ప్రస్తుతం మన బ్యాక్గ్రౌండ్లో చూస్తుంది uppal flyover. పిల్లర్స్ మాత్రమే స్టార్ట్ అయ్యి ఇంకా పైకప్పు ఇంకా పడాల్సి ఉంది. ప్రస్తుతం మన బ్యాక్గ్రౌండ్లో చూస్తుంది uppal flyover. అయితే ఇంకా ప్రారంభం కావలేదు, కేవలం పిల్లర్స్ ఆ స్థాయిలోనే ఉంది. ఇప్పుడు మనం ఉన్నది ఏంటంటే ఉప్పల్ క్రాస్ రోడ్ కొద్దిగా ముందుకు వస్తే మహంకాళి టెంపుల్ ముందు భాగంలో ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం పిల్లర్స్ మాత్రమే స్టార్ట్ అయ్యి ఇంకా పైకప్పు ఇంకా పడాల్సి ఉంది. అయితే పూర్తి వీడియోలో కనుక చూసినట్టయితే ఎక్కడి వరకు మనకి ఇది విస్తరించి ఉంది, అలాగే పైకప్పు ఎక్కడి వరకు ఉందనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫ్లైఓవర్ హైదరాబాద్ భాగ్యనగరంలోనే పివి నరసింహారావు ఫ్లైఓవర్ తర్వాత అతిపెద్ద రెండవ ఫ్లైఓవర్. కానీ ఊరు గొప్ప పేరు దిబ్బ అన్న చందంగా ఉంది ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనుల పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మీరెవరైనా భాగ్యనగరంలో ఉంటే ఉప్పల్ నుండి ఘట్కేసర్ వైపుగా లేదంటే వరంగల్ వైపుగా వెళ్తే ఈ దారిని ఎంచుకుంటే మాత్రం ప్రత్యక్షంగా మీరే ఆ నరకయాతనను అనుభవించి మనం చెప్పింది కరెక్టా కాదా అనే ఒక నిజ నిర్ధారణకు వస్తారు. ఇంతకీ ఆ ఫ్లైఓవర్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుందనుకుంటాను. ఆ ఫ్లైఓవరే uppal-Narapally flyover. రెండు వేల పదిహేడులో ప్రారంభమైన ఈ నిర్మాణ పనులు ఇప్పటికీ కూడా పూర్తి కాకుండా ఇంకా అదే చందంగా నడుస్తూ ఉంది. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రం చెప్తున్న మాట ఏంటంటే దసరా కల్లా ఈ ఫ్లైఓవర్ పూర్తి పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తెస్తానని అంటున్నారు ప్రభుత్వ పెద్దలు. ఒకవేళ అదే మాట గనక వాస్తవమైతే ఇక్కడి ప్రాంత ప్రజలే కాదు, సంతోషపడే వాళ్ళలో భాగ్యనగర వాసులు కూడా ఉంటారనేది నిజం.
మనము C N R complex area Uppal cross రోడ్లో ఉన్నాము. పిల్లర్స్ స్థాయి, పిల్లర్స్ స్టేజ్ దశలోనే uppal flyover అయితే ఉంది. ఇది చాలా రద్దీ ఉండే ప్రాంతం. ఎందుకంటే ఉప్పల్ క్రాస్ రోడ్ అనేది హైదరాబాద్ ఈస్ట్కి ఒక ఎంట్రన్స్. అంటే వరంగల్ నుంచి వచ్చే ప్రతి బస్సు కావచ్చు, వెహికల్ కావచ్చు, ఫస్ట్ హైదరాబాద్లోకి ఎంటర్ అయ్యబోయే ముందు మనకు ఉప్పల్ దాటిన తర్వాతే హైదరాబాద్లోకి, అంటే సికింద్రాబాద్ వైపు కావచ్చు, లేదనంటే కోటి వైపు కావచ్చు వెళ్తుంటాయి. వరంగల్తో పాటు తొర్రూరు నుంచి వచ్చే బస్సులు, అలాగే లోకల్ సిటీ బస్సులు, కాలేజ్ బస్సులతో నిత్యం రద్దీగా ఉండే ఈ యొక్క ఫ్లైఓవర్కు మోక్షం ఎప్పుడు వస్తుందనేది వేచి చూస్తున్నారు ఇక్కడి ప్రాంత ప్రజలు.
ఏ ప్రభుత్వమైనా ప్రజలకు మంచి చేయాలన్న యోచన, ఆలోచనలోనే ఉంటాయి. కానీ ఏ పని ప్రారంభించినా తెలియని అడ్డంకులైతే ఎదురవుతుంటాయి. ముఖ్యంగా ఫ్లైఓవర్ విషయాలలో, ఫ్లైఓవర్ నిర్మాణాలు చేపట్టే విషయాల్లో ప్రభుత్వాలకు రకరకాల సవాళ్ళు ఎదురవుతుంటాయి. అంతకుముందు మే రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమైన అంబర్పేట్ ఫ్లైఓవర్ విషయంలో కూడా ఎన్నో అడ్డంకులు, ఇంచుమించు అలాంటి అడ్డంకులే ఈ uppal flyover విషయంలో కూడా. అయితే హైదరాబాద్ నగర అభివృద్ధిలో భాగంగా ట్రాఫిక్ బారిన పడుతున్న ప్రాంతాలకు దీర్ఘకాలిక పరిష్కారం చూపించేలా ఈ ఉప్పల్ నారపల్లి మార్గంలో నిర్మిస్తున్న ఫ్లైఓవర్ ప్రాజెక్టుపై ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం తగిన శ్రద్ధ చూపుతుందని చెప్పుకోవచ్చు. ఎనిమిది కిలోమీటర్ల పొడవుతో ఆరు లైన్లతో రెండవ అతిపెద్ద ఫ్లైఓవర్గా నిలవనుంది ఈ uppal narapally flyover. అయితే ప్రస్తుతం ప్రత్యక్షంగా ఈ ఫ్లైఓవర్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఒక్కసారి తెలుసుకుందాం.
ఉప్పల్ క్రాస్ రోడ్ దాటిన తర్వాత బోడుప్పల్ వెళ్తున్న దారిలో మనం ఒక పక్కన పండ్ల అలాగే అమ్మకాలు జరుగుతున్నాయి. అట్లాగే ఒక పక్కన వెహికల్స్ యొక్క అతి రద్దీ కూడా గమనిస్తున్నాం. చూడండి, ఇదంతా వరంగల్ హైవేకి ఎన్రూట్ అయ్యే మార్గం. అంటే ఇది బోడుప్పల్, ఫిర్జాదిగూడ, తర్వాత అన్నోజిగూడ, గట్కేసర్కు వెళ్తున్న వెహికల్స్ కావచ్చు.
చూశారు కదా. అయితే యాదగిరిగుట్ట వరంగల్ జాతీయ రహదారిపై రోజు వేలాది వాహనాలు తిరుగుతూ ఉంటాయి. ఉప్పల్, నారపల్లి, ఘట్కేసర్, హబ్సిగూడ, ఎల్బీ నగర్ ప్రాంతాల్లో ట్రాఫిక్ తీవ్రంగా పెరిగిపోతుంది. ప్రయాణికులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వీటికి పరిష్కారంగా ఈ ఫ్లైఓవర్ చాలా అంటే చాలా అవసరం. ఇది పూర్తయితే గనక టోటల్గా టైము, పెట్రోలు రెండు ఆదా అవుతాయనేది ప్రజల యొక్క అభిప్రాయం. నాలుగు ర్యాంపులు, ఆరు లేన్లు ఉండేలా ప్రణాళికను రూపొందించారు. ఈ ఫ్లైఓవర్ పూర్తయితే నగరానికి వచ్చే వాహనాల సంఖ్య పెరుగుతున్న దృష్ట్యా ప్రధాన రవాణా మార్గంగా మారుతుందని అధికారుల అంచనా. ఇకపోతే ఇది ప్యాసింజర్లకు మాత్రమే కాకుండా వాణిజ్య రవాణాకు కూడా ఉపయోగపడేలా నిర్మించబడుతోంది. ఏది ఏమైనా ప్రభుత్వ పెద్దలు అన్నట్టుగా దసరా వరకు గనక ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే అంతకంటే మంచి శుభవార్త ఇంకోటి ఉండదని చెప్పుకోవచ్చు. నేను మీ ఆదిత్య, మీరు చూస్తున్నారు Aditya's Travel Tales. జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన channel. Signing off. Next week మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే, జై హింద్, జై భారత్.